బ్రిటిషర్లు మన దేశాన్ని పరిపాలించినప్పుడు ఇంగ్లీషు శాసనాల్లో కూడా అక్కడక్కడ ఉన్నాయి.
శాసనాలు
ఆ శాసనాలు కూడా చరిత్రకారుడు బత్తలపల్లి మునిరత్నం రెడ్డి స్వామి సేకరించాడు. ఇవి ఇంగ్లీషు శాసనాలు, వాటిని తెలుగులోకి మారుస్తున్నారు. ఇంగ్లీష్లో కూడా పుస్తకం.
ఆర్కియాలజీ వాళ్ళు వాళ్ళే మార్చిండారు ముందు, పురావస్తు వాళ్ళ దగ్గర కాపీ తెచ్చుకోండాం అట్లా. ఈయన వేరే ఆయన ప్రింటింగ్ చేసినాడు దీన్ని, అమెరికా ఆయన.
మన ఊరి దేవాలయాలు పుస్తకము సిద్ధం చేశారు మునిరత్నం రెడ్డి స్వామి.
చిత్తూరు పరిసరాలు
ఇందుకు దాత ఎవరు స్వామి?
చిత్తూరు ఆయనే అమెరికాలో ఉన్నాడు.
ఏం పేరు?
ఆయన పేరు ఉమాపతి రెడ్డి.
ఆయన సహకారంతో పురాతన దేవాలయాల గురించి ఒక పుస్తకం సిద్ధం చేశారు.
ఇది ఆల్రెడీ ఐదు వేల బుక్కులు ప్రింట్ అయ్యింది.
కాల గర్భములో కనుమరుగవుతూ భూమిలో కూరుకుపోయి చెట్లతో కమ్ముకొని ఉనికిని కోల్పోయి పవిత్రమైన చాలా విలువైన ఆలయాలు, చరిత్రలు భవిష్యత్తులో అంతరించిపోకుండా మునిరత్నం రెడ్డి స్వామి చేస్తున్న ఈ సత్కార్యక్రమం, ఇలాంటి వాళ్ళు భవిష్యత్తులో ఉంటారో ఉండరో కానీ ఆయన రచించిన, ఆయన సేకరించిన ప్రతి ఒక్కటి భద్రపరుచుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాలు కూడా సహకారం అంది అందివ్వాల్సింది.
అంటే ఇరవై ఏండ్లు అయిపోయాయి. కౌండిన్య క్షేత్రాలు.
కౌండిన్య క్షేత్రాలు.